బాధపడడం లేదా ఏమి నీకే చెయ్యి వానకి బయటకు వచ్చింది చూసుకుని వస్తాను నువ్వు పడుకో కదా వెలుగు వచ్చినాక చూసుకోవచ్చు కదా ఎవరు చూడక ముందే సర్దాలా చాలా జాగ్రత్తగా ఉండాలా పడుకో ఖరన జై జవాన్ జై జవాన్ ఏ ఆగు ఆగు ఆగండి ఆగండి నీ సంగతేంద్ర ఏంటి సారిదంట అసలు ఆయన లో ఎక్కడ ఉన్నార పెద్ద సత్య హరిచంద్రలా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్న ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీస్ ఆఫీస్ మొత్తం అంబరు వటించుకున్నార రా అందుకే అన్ని ట్రాన్స్‌ఫర్ చెయ్యం ఆ ప్లేస్ లో ఇన్చార్జ్ గా నేను తెచ్చుకున్నది నువ్వు చెప్పే బుర్ర గదలుంటానికి కాదు పెండింగ్ లో ఉన్న మా ఇన్వాయిస్ ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు రామారావు నేను ఒప్పుకోను ఒప్పుకోపోతే తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవడైనా సరే నిజాయితే మొత్తం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో ఎన్నో ఆఫీసుని మొత్తం తగలెట్టి బూడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మందే మార్పులతో వచ్చా సార్ ఏంటి సార్ ఇది అంతా రే ఆడ మీద పెట్రోల్ పంపండి ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడం కను కుట్టుకున్నప్పుడల్లా నేను నేల కత్తుకున్నానురా ఏదో జరగబోతుంది హైయ్ మీరు ఎవరో ఏ పార్టీయో నాకు అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొంటలు తవ్వేస్తాం చెరువులు పూడ్చేస్తాం అట్టంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేస్తాం అనుకుంటే అవుట్ రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ మీ ద్వారా సమ్మరిస్ యువరాన మేము రామారావు కి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను పెట్టే ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూసాక ఒకటి కన్క్లూడ్ చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ రామారావు ఇన్ హిస్ బట్ ఇన్ మూవ్స్ మీరు అనుమతిస్తే ఇండో జపనీస్ పవర్ ప్రాజెక్ట్ కేసు తోటి ప్రారంభిస్తారు నేను కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది

వెనకేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ బార్కెట్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు కంపెనీ వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది రూల్ ప్రకారం కట్టి చేసుకున్న తర్వాత ఈ గొడవ ఏంట్రా విప్లవం చేస్తాను అనుకుంటున్నావాణే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టిది తిని మా మీద పెత్తనం రోజు ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి అయ్యేలా ఉంది వీళ్ళని మన కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే అయ్యగలికి చూడండి చూడరా మరో చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటికోక ముందే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని పైనంచిన కాటర్స్ మీ నెత్తి మీద కట్టు నా ఒంటి మీద దెబ్బలు ఇంకా చేదాటకపోవడం ఏంటి సార్ మొత్తాన్ని లోపలేచి మన పని మనం చేసుకోవటమే రైతుల సార్ వీళ్ళు రౌడీలు ఆయన దూయంటరా గొడవ సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్నావు వదురు ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ పిస్కెక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయము ఈ ప్రాజెక్ట్ మా హైకమాండ్ కి ఇన్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తాను సార్ లాస్ట్ మినిట్ ఎంత ఇంత హంగమా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంఓయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేశాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్అఫీషియల్ గా డబ్బిచ్చి రైతులను ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం నువ్వు ఇంటికెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్థాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు రామారావు రామారావు గారు జడ్జ్మెంట్ ప్రనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ యూర్ ఆనర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టి వీళ్ళు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేం లేదు రోనర్ అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్టులని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ తీర్మానించింది ఆన్ ఎ పర్సనల్ నోట్ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తుపెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది కోర్టు నుంచి తప్పించుకోగలం ఏమో గారి నా నుంచి తప్పించుకోలేవు ఎంత తోత నవ్వు అర్థమైందిరా మీకు ఎంత జరిగినా మర్చిపోతూనే ఉంటారా అత నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పది అర్థాలు ఉంటాయి ఒక చానుక్యుణ్ణి ఒక క్షత్రుణ్ణి కలిసి సమపాళ్ళలో ఊహించుకోండి అతనే రామారావు